హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే నేను meesho లో కొన్ని కొత్త saree కలెక్షన్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈ శారీస్ అన్నీ కూడా ఎలా వచ్చాయో ఈ వీడియోలోనైతే ఫుల్ డీటెయిల్గా చూసేద్దాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను చూపించే శారీస్ అయితే అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి. ఈ శారీస్ అన్నీ కూడా meesho లో ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న కొత్తగా వచ్చిన శారీస్ అయితే చాలా ఉన్నాయండి. లేట్ చేయకుండా వీడియోని కూడా స్టార్ట్ చేసేద్దాం. ఆల్రెడీ మన ఛానల్లో అయితే saree కలెక్షన్, జ్యువెలరీ కలెక్షన్ అయితే వస్తూనే ఉందండి. meesho లో మంచి ట్రెండింగ్లో ఉన్న కొత్త కలెక్షన్ అయితే మీ ముందుకు ప్రతిరోజు అయితే తీసుకొచ్చేస్తాను. నేను కూడా ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశానండి. మీ సపోర్ట్ అయితే కావాలి. మీకు శారీస్ నచ్చిన వాళ్ళు, జ్యువెలరీ కలెక్షన్ నచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి. ఇక ముందు కూడా కొత్త కలెక్షన్ చాలా రాబోతుంది. మీకు ఎలాంటి రివ్యూస్ కావాలన్నది కూడా కామెంట్ సెక్షన్లో అయితే తప్పనిసరిగా మెన్షన్ చేయండి. ముందుగా నేను ఇక్కడ తీసుకున్న ఫస్ట్ శారీని అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ saree అయితే meesho లో కొత్తగా వచ్చిన saree అండి. saree ప్యాటర్న్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఇందులో డిజైన్ అంతా కూడా ముందుగా పళ్ళుకి వచ్చిన డిజైన్ని చూశారు కదా, శారీలో వచ్చిన డిజైనే పళ్ళులో వస్తుందండి. పళ్ళుకి ప్రత్యేకంగా అయితే రెడ్ కలర్ లైన్స్ అయితే ఉంటాయి. పళ్ళు వచ్చేసి హాఫ్ మీటర్ ఉంటుంది. తర్వాత నుంచి అయితే saree స్టార్ట్ అవుతుందండి. ఈ శారీకి వచ్చిన బార్డర్ చూస్తున్నారు కదా, ఒక మూడించుల దాకా అయితే ఉంటుంది. ఈ బార్డర్ అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్తో అయితే వచ్చేసింది. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉందండి. ఎప్పుడు చూసే డిజైన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ఈ డిజైన్ వచ్చేసింది. శారీకి పై బార్డర్ కింది బార్డర్ కూడా ఒకే విధంగా అయితే ఉంటుందండి. ఎండింగ్ వరకు కూడా ఈ బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. saree చాలా బాగుంది. మీరు ఆఫీస్ వేర్గా కానీ లేదా డైలీ వేర్గా కానీ లేదా చిన్న చిన్న ఫంక్షన్స్కి బయటికి వెళ్తున్నప్పుడు ఇలాంటి శారీస్ కట్టుకుంటే మంచిగా ఉంటుందండి. డిఫరెంట్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇక శారీకి వచ్చిన పై బార్డర్ అన్నాను కదా, ఈ పై బార్డర్ కూడా సేమ్గానే వచ్చేసింది. ఈ పై బార్డర్ వెడల్పు అయితే ఒక టూ ఇంచెస్ దాకా ఉంటుంది. కింది బార్డర్ ఏమో త్రీ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. మధ్యలో మొత్తం కూడా ఇలా లీఫ్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ లీఫ్ డిజైన్లో కూడా ఒక షిమ్మర్ లైన్ అయితే వచ్చిందండి. ఒక్కొక్క బంచ్లో ఒక లీఫ్కి మాత్రమే ఈ షిమ్మర్ లైన్ అయితే ఉంటుంది. మంచి కలర్స్ అయితే ఈ లీఫ్ డిజైన్లో వచ్చాయండి. బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి ఏమీ తేడా ఉండదండి, సేమ్గానే ఉంటుంది. ఇందులో కలర్ పోయే ఛాన్స్ కూడా ఉండదు. అలాగే వచ్చిన షిమ్మర్ లైన్ ఉంది కదా, కొంచెం మెరుస్తూ మెరుపుతూ ఉన్నట్టుగా ఉంది కదా, ఆ లైన్ అయితే ఏమీ పోదండి. మనం ఎన్ని వాషులు చేసినా ఉంటుంది. saree లెంత్ కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత నుంచి బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇక్కడ బ్లౌజ్ అయితే ఎయిటీ సెంటీమీటర్స్ వరకు అయితే వచ్చేసింది. ఈ చక్కగా హ్యాండ్స్కి అయితే బార్డర్ సరిపోతుందండి. పై బార్డర్ కింది బార్డర్ వచ్చింది కదా, మీకు నచ్చిన విధంగా అయితే సెట్ చేయించుకోవచ్చు. బ్లౌజ్లో కూడా మంచి ఇలాంటి డిఫరెంట్ లీఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. శారీకి వచ్చిన బ్లౌజ్ను కుట్టించుకుంటే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. ఓవరాల్గా saree అయితే సూపర్గా వచ్చేసింది. ఇప్పుడు మరొక శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. నేను చూపించే ప్రతి ఒక్క saree పిక్ అయితే వీడియోలో యాడ్ చేస్తానండి. అందులో కరెక్ట్ ప్రైస్ కూడా ఉంటుంది. నేను చూపించేటప్పటికి saree ప్రైస్ తగ్గొచ్చు పెరగొచ్చు కదా, అందుకనేసి అయితే నేను ప్రైజ్ని చెప్పడం లేదు. కరెక్ట్ ప్రైస్ ఉన్న పిక్ని అయితే ఇక్కడ వీడియోలో యాడ్ చేస్తాను.
ఈ శారీకి వచ్చిన పళ్ళును కూడా చూసేద్దాం. ఇక్కడ పళ్ళు అయితే మంచి డైమండ్ షేప్ డిజైన్లోనైతే వచ్చేసిందండి. బ్లాక్ కలర్ పళ్ళు మీద ఇలా మెరూన్ కలర్ హాఫ్ వైట్లోనైతే డిజైన్ ఉందండి. ఈ పళ్ళు మొత్తం కూడా హాఫ్ మీటర్కి ఎక్కువగానే ఉంది. డిజైన్ చూస్తున్నారు కదా, చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది. ఇక్కడ saree డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఇక్కత్ పోచంపల్లి శారీస్ వస్తాయి కదా, ఆ విధంగానైతే డిజైన్ వచ్చేస్తుంది. ఇక తర్వాత నుంచి అయితే saree స్టార్ట్ అవుతుందండి. ఈ శారీకి వచ్చిన కింది బార్డర్ని చూస్తున్నారు కదా, ఒక ఫైవ్ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. saree కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే మెరూన్ కలర్ శారీకి ఇలా బ్లాక్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. బ్లాక్ కలర్ శారీకి మెరూన్ బార్డర్ వచ్చిన saree ఒకటి, నేను చూపించే saree ఒకటి, రెండే ఉన్నాయి. ఇక saree సెంటర్లో డిజైన్ చూస్తున్నారు కదా, మొత్తం శారీకి అయితే చెక్స్ జరీ వీవింగ్ అయితే ఉంటుందండి. పైన వచ్చేసి అయితే మనకి బ్లాక్ హాఫ్ వైట్లోనైతే ప్రింట్ ఉంటుంది. ఇక పై బార్డర్ వచ్చేసి అయితే ఒక టూ ఇంచెస్ వరకు ఉంటుందండి. వన్ ఇంచ్ వరకు గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది, వన్ ఇంచ్ ఏమో బ్లాక్గా వచ్చేస్తుంది. శారీలో మొత్తం కూడా డిఫరెంట్గా ఉందండి డిజైన్ అయితే. ఇలాంటి శారీస్ కట్టుకుంటే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. నాకైతే ఈ saree చాలా బాగా నచ్చేసింది. మీలో ఎవరైనా ఈ శారీని తీసుకుంటే మీకు ఎలా వచ్చిందనేసి మీ కామెంట్ అయితే కామెంట్ సెక్షన్లో తప్పనిసరిగా మెన్షన్ చేయండి. ఇక saree బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూసేయండి. saree బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్కి అయితే ఏమీ తేడా ఉండదండి, సేమ్గా ఉంటుంది. డిఫరెంట్ ప్యాటర్న్లోనైతే వచ్చేసింది. ముందు ముందు కూడా మన ఛానల్లో ఇలాంటి కొత్త saree collection అయితే చాలా రాబోతుందండి. మీరైతే అప్డేట్ని మిస్ అవ్వకండి. saree ఎండింగ్ పార్ట్ వరకు కూడా డిజైన్ వచ్చేసింది. శారీలో ఎలాంటి డ్యామేజ్ రాలేదండి. తర్వాత నుంచి బ్లౌజ్ వచ్చేసింది. ఈ బ్లౌజ్ కూడా దగ్గర దగ్గరగా వన్ మీటర్ దాకా ఉంది. కొంచెం హెల్దీ హ్యాండ్స్ వాళ్ళకు కూడా ఫ్యాబ్రిక్ అయితే సరిపోతుంది. శారీకి వచ్చిన పై బార్డర్ కింది బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ అయితే ఇక్కడ బ్లౌజ్ కూడా వచ్చేసింది. మీకు నచ్చిన విధంగా హ్యాండ్స్కి అయితే సెట్ చేయించుకోవచ్చు. saree అయితే చాలా బాగుందండి. లెంత్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే వచ్చేసింది. హైటెక్ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఈ శారీని కూడా నేను హైలీ రికమెండ్ చేస్తాను. ఇక మరొక శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఇక్కడ నేను చూపించే ప్రతి ఒక్క saree అయితే meesho లో ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. మీకు కూడా ఎలాంటి saree రివ్యూస్ కావాలన్నది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ఆ saree కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఇక ఈ శారీకి వచ్చిన పళ్ళునైతే చూసేద్దాం. ఇక్కడ పళ్ళు వచ్చేసి హాఫ్ మీటర్ వచ్చేసిందండి. మనకి ఆరెంజ్ అండ్ పింక్ మిక్సింగ్లోనైతే పళ్ళు ఉంటుంది. మధ్యలో కూడా ఇలాంటి ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. ఇక్కడ నేను చూపిస్తున్న saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఒక్కొక్క saree క్యాట్లాగ్లో ఒక్క saree మాత్రమే ఉంది. నేను అన్ని saree లింక్స్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ శారీని అయితే ఆర్డర్ని చేయండి. ఇక్కడ పళ్ళులో చూసారు కదా, ఫ్లవర్ డిజైన్ అయితే ఇలా సింపుల్గా వచ్చేసింది. చీర చివర్లో కూడా చీర కొంగు ముళ్ళు అయితే వేసి ఉన్నాయండి. అవే దారాలతో అయితే ముళ్ళు వేసి ఉన్నాయి.
తర్వాత నుంచి saree స్టార్ట్ అవుతుంది. ఈ శారీకి వచ్చిన కింది బార్డర్ని అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ కింది బార్డర్ అయితే మంచి పింక్ షేడ్లో ఉందండి. మనకి పింక్ షేడ్లో గోల్డ్ జరీ వీవింగ్ అయితే వచ్చేసింది అంతా కూడా. ఇక్కడ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, అక్కడ ఒక ఫ్లవర్ అక్కడ ఒక ఫ్లవర్ అయితే బార్డర్లో వచ్చేస్తుంది. ఈ ఫ్లవర్ కలర్ కూడా చాలా బాగుందండి. బార్డర్ కానీ వచ్చిన ఫ్లవర్ డిజైన్ కానీ చాలా బాగా వచ్చేసింది. మనకి saree కలర్ కాంబినేషన్ కూడా ఆరెంజ్ కలర్ శారీకి అయితే పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ ఎప్పుడు కూడా సూపర్గా ఉంటుంది. సెంటర్లో మొత్తం కూడా dark orange colour light green షేడ్లోనైతే ఈ లీఫ్ డిజైన్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. లైట్గా మనకి ఇక్కడ బ్రౌన్ షేడ్లో కూడా ఫ్లవర్స్ అయితే ఉంటాయండి. శారీలో క్రాస్గానైతే ఈ ఫ్లవర్స్ వస్తాయి, స్ట్రైట్ లైన్స్ అయితే రావు. శారీకి అయితే ఇట్లా క్రాస్గా ఉంటుంది మొత్తం కూడా. డిఫరెంట్గా ఉందండి డిజైన్ అయితే, చాలా బాగుంది, ఫ్యాన్సీగా ఉంది. కొంచెం మరీ రఫ్ కలర్స్ కట్టని వాళ్ళు కొంచెం లైట్గా ఇలా సింపుల్గా ఉండే శారీస్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ శారీని చూడండి. ప్రైస్ కూడా మంచి రీజనబుల్గా ఉంది. saree బ్యాక్ సైడ్ అయితేనేమో ఇక్కడ వచ్చిన థ్రెడ్ వీవింగ్స్ అయితే కొంచెం డార్క్ షేడ్లో అయితే కనిపిస్తాయండి. ఫ్రంట్ సైడ్కి వచ్చేసేసరికి మనకి లైట్ షేడ్లోనైతే ఉంటుంది. saree ఎండింగ్ వరకు కూడా డిజైన్ అయితే వచ్చేసింది. ఈ saree లెంత్ వచ్చేసి అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత అయితే బ్లౌజ్ స్టార్ట్ అవుతుందండి. ఈ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి వన్ మీటర్ దాకా వచ్చేసింది. కొంచెం హెల్దీ హ్యాండ్స్ ఉన్న వాళ్ళకు కూడా బార్డర్ అయితే సరిపోతుందండి. ఇక్కడ ఫ్లవర్స్ లైన్ అయితే ఒక లైన్గా ఇలా స్ట్రైట్గా అయితే వచ్చేసిందండి. మీకు నచ్చితే ఈ ఫ్లవర్స్ని హ్యాండ్స్కి సెట్ చేయించుకోవచ్చు, లేదంటే బార్డర్తో అయినా హ్యాండ్స్ని అయితే సెట్ చేయించుకోవచ్చు. ఇక్కడ పై బార్డర్ కూడా శారీకి వచ్చిన పై బార్డర్ వచ్చేసింది. పై బార్డర్ కూడా ఐదు ఇంచుల వరకు అయితే ఉంటుందండి. ఓవరాల్గా saree కానీ బ్లౌజ్ కానీ సూపర్గా వచ్చాయండి. మీరు ఎవరైనా శారీని తీసుకుంటే మీకు ఎలా వచ్చిందనేసి మీ కామెంట్ అయితే కామెంట్ సెక్షన్లో తప్పనిసరిగా మెన్షన్ చేయండి. మరొక శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ saree అయితే meesho లో మంచి ట్రెండింగ్లో ఉన్న saree అండి. సిల్వర్ శారీస్ ఇష్టపడే వాళ్ళు ఇలా సిల్వర్ కలర్ కాంబినేషన్ ఉన్న శారీస్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ శారీని తప్పనిసరిగా చూడండి, చాలా బాగుంది. ప్రైస్ కూడా మంచి రీజనబుల్గా ఉంది. మీరు ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్గా ఇవ్వాలి అన్నా ఈ శారీస్ అయితే మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇక షైనింగ్ కూడా సూపర్గా వచ్చేసింది. ఇక శారీకి ప్రత్యేకంగా పళ్ళు అంటే ఏమీ ఉండదండి. ఒక పావు మీటర్ వరకు మనకి రామా గ్రీన్ షేడ్లోనైతే పళ్ళు వచ్చేస్తుంది. తర్వాత నుంచి అంతా కూడా శారీనే ఉంటుంది. మీకు నచ్చిన విధంగా అయితే పళ్ళుని పెట్టేసుకోవచ్చు. ఇక బార్డర్ కూడా చూస్తున్నారు కదా, కింది బార్డర్ వచ్చేసి ఒక సిక్స్ ఇంచెస్ వరకు ఉంటుంది. ఇందులో రామా గ్రీన్ కలర్ మీద సిల్వర్ జరీ వీవింగ్తో అయితే వర్క్ వచ్చేస్తుంది. ఇక saree సెంటర్ అంతా కూడా మనకి లైట్గా చెక్స్ డిజైన్ కనిపిస్తుంది కదా, ఇదే డిజైన్ అయితే ఉంటుంది. ఈ saree ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే మనకి ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా saree అండి. చాలా మెత్తగా ఉంది. కొన్ని ఆర్గంజా శారీస్ ఏంటంటే స్టిఫ్గా ఉంటాయి, మనం చీర కుచ్చిళ్ళు పెట్టినా ఇలా పైకి లేసినట్టుగా ఉంటుంది కదా. ఈ saree అయితే అలా ఏమీ ఉండదు, మెత్తగా ఉందండి. ఇక saree పై బార్డర్ అయితే మనకి వన్ ఇంచ్ వరకు బార్డర్ వెడల్పు అయితే ఉంటుందండి. మంచి సిల్వర్ జరీ వీవింగ్తో అయితే ఈ బార్డర్ వచ్చేసింది. తర్వాత saree అంతా కూడా నీట్గా ఉందండి, మంచి షైనింగ్తో ఉంది. మీరు మార్నింగ్ టైం కట్టుకున్న, ఈవినింగ్ టైంలో కట్టుకున్న saree షైనింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇక ఈ saree లెంత్ విషయానికి వచ్చినట్లయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే saree ఉందండి. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్గా అయితే సరిపోతుంది. శారీలో ఎలాంటి డ్యామేజ్ రాలేదు. Saree back side front side కూడా ఒకే విధంగా ఉంటుంది, తేడా అయితే ఏమీ ఉండదు. ఇక ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ని అయితే చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి అయితే వన్ మీటర్ వచ్చిందండి. మంచి రామా గ్రీన్ అలాగే సిల్వర్ జరీ వీవింగ్ మిక్సింగ్లోనైతే saree ఉంటుంది, సారీ బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఈ బ్లౌజ్ వన్ మీటర్ ఉంది కాబట్టి హెల్దీ హ్యాండ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఫ్యాబ్రిక్ అయితే సరిపోతుంది. మీకు నచ్చిన విధంగా బ్లౌజ్ని అయితే కుట్టించేసుకోవచ్చు. ఓవరాల్గా saree కానీ బ్లౌజ్ కానీ సూపర్గా వచ్చాయండి. ఇక్కడ శారీకి వచ్చిన బార్డరే బ్లౌజ్కి కూడా వచ్చేసింది. ఇక నేను చూపించిన ఈ saree కూడా చాలా బాగా వచ్చేసిందండి. మరొక బ్యూటిఫుల్ శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. meesho లో ఈ saree కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న శారీనండి. కొంచెం మనకి ఎప్పుడు ఇలాంటి బార్డర్ శారీసే కాకుండా అప్పుడప్పుడు కొన్ని జార్జెట్ saree కలెక్షన్స్ కూడా ఉండాలి కదా, అందుకనేసి అయితే నేను జార్జెట్ శారీని అయితే తీసుకొచ్చేసాను. ఈ saree ఎలా ఉందో కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ముందుగా శారీకి వచ్చిన పళ్ళునైతే చూసేద్దాం. ఇక్కడ పళ్ళు చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిజైన్లోనైతే ఉందండి. అన్ని కలర్స్ అయితే మిక్సింగ్లో ఉంటాయి. డార్క్ ఆరెంజ్, బ్రౌన్ షేడ్, అలాగే half white shade, light orange షేడ్లో కూడా ఈ డిజైన్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఎంత మెత్తగా ఉందండి, చాలా మెత్తగా ఉంది, లైట్ వెయిట్గా ఉంటుంది. అలాగే డైలీ యూస్కి అయితే ఇలాంటి శారీస్ బాగుంటాయండి. లేదా ఆఫీస్ వేర్గా కానీ లేదా బయటికి వెళ్తున్నప్పుడు కట్టుకోవడానికి కూడా శారీస్ అయితే మంచి డిఫరెంట్గా ఉంటాయి. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ అయితే డిఫరెంట్గా ఉందండి. మంచి డిజైనర్ saree లెక్క అయితే కనిపిస్తుంది కట్టుకుంటే మాత్రం. పళ్ళు అయితే హాఫ్ మీటర్కి ఎక్కువగానే వచ్చేసింది. తర్వాత నుంచి saree స్టార్ట్ అవుతుంది. ఈ శారీకి వచ్చిన బార్డర్ అయితే సాటిన్ బార్డర్ అండి. ఇప్పుడు మళ్ళీ సాటిన్ బార్డర్ శారీస్ అయితే మంచి ట్రెండింగ్లోకి అయితే వచ్చేసాయండి. meesho లో కూడా సాటిన్ బార్డర్ శారీస్ చాలా కలెక్షన్ అయితే వచ్చేసింది. ముందు ముందు నేను కొత్త కలెక్షన్ అయితే చాలా తీసుకొచ్చేస్తాను. ఇక saree బార్డర్ విషయానికి వస్తే కింది బార్డర్ అయితే ఒక టెన్ ఇంచెస్ వరకు ఉంటుంది. పై బార్డర్ వచ్చేసి అయితే మనకి ఒక ఫోర్ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. సేమ్ డిజైన్ అండి, ఇక్కడ తేడా అయితే ఏముండదు. అంతా కూడా ఇలా లైన్స్ డిజైన్ ఉంటుంది. బ్లాక్, బ్రౌన్ షేడ్, మనకి శారీలో వచ్చిన ఈ లైట్ ఆరెంజ్ షేడ్ ఉంది కదా, క్రీమ్ కలర్ షేడ్లోనైతే ఉంది కదా, ఆ షేడ్లోనైతే బార్డర్ ఉంటుందండి. బార్డర్ అయితే సూపర్గా ఉందండి. saree కూడా చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ saree అండి, చాలా మెత్తగా ఉంటుంది. saree లెంత్ అయితే మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్గా సరిపోతుందండి. saree బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్కి అయితే ఏమీ తేడా ఉండదు, సేమ్గా వచ్చేస్తుంది. ఇక శారీకి వచ్చిన బ్లౌజ్ని చూస్తున్నారు కదా, మనకి ఎయిటీ సెంటీమీటర్స్ అయితే వచ్చేసింది. చీర పన్న కాబట్టి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే పెద్దగానే ఉంటుందండి. ఎయిటీ సెంటీమీటర్స్ అన్న కొంచెం హెల్తీ హ్యాండ్స్ వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇక్కడ బార్డర్ అంటూ ప్రత్యేకంగా ఇంకేమి ఉండదు, సేమ్ బ్లౌజ్ అంతా కూడా ఒకటే డిజైన్ వచ్చేసింది కాబట్టి మీకు నచ్చిన విధంగా అయితే బ్లౌజ్ను కుట్టించేసుకోవచ్చు. ఈ saree అయితే సూపర్గా ఉందండి. చూపించిన ప్రతి ఒక్క saree ఎగ్జాక్ట్ ప్రైస్ ఉన్న పిక్ అయితే వీడియోలో యాడ్ చేస్తానండి. మీరు ఒకసారి చూసి మీకు నచ్చిన కలర్స్ని అయితే ఆర్డర్ని చేయండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి. అండర్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లోపే మనకైతే saree వచ్చేస్తుంది. ఇక మరొక బ్యూటిఫుల్ శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. Meesho లో ఈ saree కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న saree అండి, కొత్తగా వచ్చేసింది. ముందుగా శారీకి వచ్చిన బ్లౌజ్ని అయితే చూసేద్దాం. ఇక్కడ saree కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో ఉంది. మంచి బ్లూ కలర్ శారీకి నావీ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఈ బార్డర్ అయితే చాలా బాగుందండి. శారీకి వచ్చిన బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ షేడ్లోనే ఉంటుంది. మనకి నావీ బ్లూ కలర్లోనైతే ఈ బ్లౌజ్ వచ్చేస్తుందండి. బ్లౌజ్లో మొత్తం కూడా స్ట్రైట్ లైన్స్ వచ్చాయి. మనకి గోల్డ్ జరీ వీవింగ్తో అయితే లైన్స్ ఉంటాయండి. ఈ లైన్స్ అయితే పోయేవి కావు. కొన్ని శారీస్కి ఏంటంటే పాయిల్ ప్రింట్ లైన్స్ వస్తాయి కదా, అలా కాకుండా ఈ శారీకి అయితే మంచి జరీ లైన్స్ అయితే వచ్చాయి. శారీకి వచ్చిన పై బార్డర్ కింది బార్డర్ కూడా బ్లౌజ్కి అయితే వచ్చేసింది. బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉందండి. బార్డర్ కూడా పెద్దగానే వచ్చేసింది. మీకు నచ్చిన విధంగా హ్యాండ్స్కి అయితే సెట్ చేయించుకోవచ్చు. ఒక్కొక్కసారి పెద్ద బార్డర్ నచ్చని వాళ్ళు ఇలా చిన్న బార్డర్నైనా పెట్టయితే బ్లౌజ్ని అయితే కుట్టించేసుకోవచ్చు. ఓవరాల్గా బ్లౌజ్ అయితే మంచి కలర్ షేడ్లో వచ్చేసిందండి. ఈ బ్లౌజ్ని కుట్టించుకుంటే వేరే శారీస్కి కూడా మనమైతే సెట్ చేసుకోవచ్చండి. కొన్ని ఆపోజిట్ కలర్స్గా కూడా శారీస్ని కడుతుంటాం కదా, బ్లౌజ్ డిఫరెంట్గా వేసి అలా కూడా సెట్ చేసుకోవచ్చు. తర్వాత నుంచి అయితే saree స్టార్ట్ అవుతుందండి. saree ఎండింగ్ పార్ట్లోనైతే నీట్గా వచ్చేసింది. ప్రింట్ ఉందండి, ప్లెయిన్ అయితే రాదు. శారీకి అయితే మొత్తం కూడా బాందిని ప్రింట్ అయితే వచ్చేస్తుంది. బాందిని ప్రింట్లో కూడా మనకి బ్లౌజ్లో చూసాం కదా గోల్డ్ జరీ లైన్స్, అవైతే స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చేస్తాయి. ఈ బార్డర్ కూడా ఫైవ్ ఇంచెస్ ఉందండి. ఫైవ్ ఇంచెస్ కూడా గోల్డ్ జరీ వీవింగ్తో అయితే డిజైన్ వచ్చేసింది. saree మంచి షైనింగ్తో ఉందండి. ఈ saree ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే డోలా సిల్క్ saree అండి. డోలా సిల్క్ శారీస్ అంటే ముడత రావు, అలాగే మంచి షైనింగ్తో ఉంటాయి. మీరు ఎన్నిసార్లు శారీస్ని కట్టి ఉతికినా కానీ saree అదే విధంగా అయితే ఉంటుందండి. కలర్ పోదు, షైనింగ్ పోదు, ముడత కూడా రాదు, మంచిగా ఉంటుంది saree అయితే. ఇక శారీకి వచ్చిన పై బార్డర్ అయితే టూ ఇంచెస్ వరకు ఉంటుంది. సేమ్ కింది బార్డర్లో వచ్చిన డిజైనే పై బార్డర్లో అయితే వచ్చేస్తుంది. ఈ saree లెంత్ కూడా కరెక్ట్గా ఉందండి. మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే saree వచ్చేసింది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్గా సరిపోతుంది. saree బ్యాక్ సైడ్లో కూడా నీట్గా ఉందండి. నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చేసింది. లైట్ వెయిట్గా ఉందండి saree. ఈరోజు చూపించిన శారీస్ అన్నీ కూడా మంచి లైట్ వెయిట్ saree కలెక్షన్స్. మీకు ఏ saree నచ్చినా వెంటనే ఆర్డర్ని చేయండి. Meesho లో ఏంటంటే మనకు నచ్చిన శారీస్ని విష్లిస్ట్లో పెట్టుకొని ఒక గంట తర్వాత చూసినా కానీ అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోతాయండి. అందుకనేసి అయితే నచ్చిన శారీస్ని వెంటనే ఆర్డర్ని చేయండి. ఇక శారీకి వచ్చిన పళ్ళునైతే చూసేద్దాం. ఈ పళ్ళు అయితే వన్ మీటర్ వచ్చేసిందండి. పళ్ళులోనైతే డిఫరెంట్గా డిజైన్ అయితే వచ్చేసింది. ఈ ప్రింట్ అంతా కూడా మంచి డిజిటల్ ప్రింట్ అండి. మొత్తం కౌ డిజైన్ ఉంది, అలాగే ట్రీస్ ఉన్నాయి. పొలం గట్టు మీద కూర్చున్న ఈ ఆడవాళ్ళ ప్రింట్ ఉంది కదా, ఇదైతే చాలా బాగుందండి. మంచి రియల్గా అనిపిస్తుంది, చాలా నీట్గా వచ్చేసింది. లుక్ అయితే సూపర్గా ఉందండి. saree నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వకండి. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నేనైతే పిక్స్ని అయితే యాడ్ చేస్తాను. ఇక ప్రతిరోజు కూడా ఇలాంటి కొత్త శారీస్ అయితే మన ఛానల్లో బోలెడంత కలెక్షన్ అయితే రాబోతుంది. మీరు చేయవలసిందల్లా ఏమీ లేదండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతిరోజు వచ్చే అప్డేట్ని అయితే మిస్ అవ్వకండి. మీకు నచ్చిన శారీస్ వచ్చినప్పుడైతే వెంటనే ఆర్డర్ని అయితే చేసుకోండి. ప్రతి ఒక్క saree లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకవేళ మీరు చూసేటప్పటికి ఏ saree అయినా saree అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే మెన్షన్ చేయండి. saree రీస్టాక్ అవ్వగానే మీకైతే లింక్ వచ్చేస్తుంది. అలాగే ఎన్నో saree అన్నది కూడా తప్పనిసరిగా మెన్షన్ అయితే చేయండి, మీకు కరెక్ట్ లింక్ అయితే వచ్చేస్తుంది. మరి నేను చూపించిన శారీస్లలో మీకే saree నచ్చిందో మీ కామెంట్ అయితే తప్పనిసరిగా షేర్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. saree కలెక్షన్ నచ్చితే వీడియోకి లైక్ చేసేయండి. Thank you for watching.